Hi friends, welcome to Thankyousirichannel. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను చెప్పా కదా. అక్కడ ఏంటంటే ప్రతి ఇయర్ కూడా పోటీలు జరుగుతాయంట. అంటే ముగ్గులు పోటీ ఒకటి, తర్వాత dance competition, fancy dress competition ఇలా జరుగుతాయి అన్నమాట. అక్కడికైతే వచ్చాము. నిన్న నైట్ కనిపిస్తుంది కదా, ఇక్కడే అనమాట పోటీలన్నీ జరిగాయి. నిన్న నైట్ అయితే ముగ్గులు పోటీలు అయిపోయాయి, ముగ్గులు ఉన్నాయన్నమాట. అది జస్ట్ చిన్న క్లిప్ తీస్తాను. ఈరోజు మార్నింగ్ ఏంటంటే భోగి కదా, అందుకని చెప్పేసి భోగిమంట అది అక్కడ వేస్తున్నారు. ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట, ఇంకా లేదు. అంటే ముందుగా వచ్చేస్తే తీద్దామని చెప్పేసి నేను ఇప్పుడు తీసాను, ఇంకా ఎవరు రాలేదు. అదిగో చూడండి, ఇక్కడే భోగిమంట వేస్తారు. అక్కడ కనిపిస్తుంది ఇక్కడ భోగిమంట, వెనకాల దాని వెనకాల ఉన్నాయి కదా ఇక్కడ, అది అన్నీ కూడా ఏంటంటే ముగ్గులు. నిన్న నైట్ పోటీలు జరిగాయంట. ఈరోజు వచ్చేసి సింగింగ్ కాంపిటీషను, డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది. ఈవినింగ్ ఇక్కడే జరుగుతుంది, అది కూడా మీకు వీడియో తీస్తాను. మా అక్క నేను అయితే ఆదర్శ వచ్చామన్నమాట. ఇదంతా ఇంకా ఇలా జరుగుతుంది ఇక్కడంతా, మీకు వీడియో చూపిస్తాను చూడండి. స్టేజ్ అయితే ఇలా ఇచ్చారు, మనం కూర్చోవడానికి అనమాట. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా ఇచ్చారు. ఇంక ఇక్కడ రెడీ చేస్తున్నారు. నిన్న నైట్ జరిగిన పోటీలు అనమాట అవి. అక్కడ ముగ్గులు పోటీలు జరిగాయి, అవన్నీ చూపిస్తాను. ఇక్కడ కూర్చోవడానికి ఆడియన్స్ కూర్చోవడానికి అంటే కాంపిటీషన్స్ అని చెప్పా కదా, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్, వీటన్నిటికీ కూడా కూర్చోవడానికి వీలుగా అయితే ఇక్కడ పెట్టారు. చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇక్కడ ఏదో లెటర్ ఉంది, అదే చూడండి. మన భారతదేశంలో అత్యధిక గొప్ప స్థాయిలో నిలిచిన మన తెలుగింటి పండుగ ఈ సంక్రాంతిని 3 రోజుల పాటు ఎంతో కనుల పండుగ జరుపుకుంటాం.
లెటర్ ఏదో దొరికింది పెద్దమ్మా.
ఇంకా మన పల్లె సాంప్రదాయాలు మరింత ప్రపంచ స్థాయిలో నిలిచి ఉండాలని మన అయోధ్య శ్రీరాముడి గుడి 22 ప్రారంభోత్సవ సందర్భంగా ఈ ముగ్గు వేయడమైంది. మన పల్లె సంక్రాంతి వెలుగులు. అంటే నిన్న పోటీలు జరిగాయి కదా, ఆ పోటీలు జరిగినప్పుడు వచ్చారనమాట. ఎవరో ఇది రాసుంటారు, పడేసుకున్నారు పాపం,
ఈ అమ్మాయి వేణుగారు అమ్మాయి.
నాకు తెలీదు.
అంత.
ఆ ముగ్గులు చూపిస్తా చూడండి. ఈ పోటీలన్నీ నిన్న జరిగాయి అంటండి. నిన్న నేను.